అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పని
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళా దీన్ని దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
రెండు వేల తొమ్మిదికి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒక్కటే ఒకటేనండి. ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది.
కేసీఆర్కి.
కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయనకు.
పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ అంత సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నిన్ను నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను.
వాస్తవాలు చెప్తారు.
నైట్ పన్నెండు ఒంటి గంట కనుక ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దున పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ ఛాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు, పేపర్లు అన్నీ ఉత్తరం కూడా చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతారంట కదా, పది ఉంటే పది
మనకు ఆపోజిట్గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు. ఇప్పుడు నేను కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడతాను, అది కూడా వింటాడు ఆయన, మొత్తం వింటాడు ఆయన, వింటాడు ఆయన.
మొత్తం చూస్తాడు. ఇంకా ఏం చెప్తుండు రాజయ్య యాదవ్?
అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు ఇంకా.
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, ఇప్పుడు బాగా డల్ అయిండు. మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను కానీ చూసిన వాళ్ళు చెప్పారు
ఒక అంటే ఒక విషయం తెలిసింది నాకు కూడా, కేసీఆర్ గారికి డయాలసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు
డయాలసిస్ దనక పోలేదు, డయాలసిస్ దనక పోలేదు. కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు, షుగర్ కంట్రోల్ అయితే లేదు.
కేసీఆర్ గారికి.
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని వింటాను.
అదే అదే అందుకే డయాలసిస్ అవుతుంది.
డయాలసిస్ కాడికైతే పోలే ఇంకా, కానీ యూరినల్స్ల మూత్రంలో ఆయనకు ఈ మన మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే అని వింటాను. అది అది ఎంత మటుకు నిజం
అంటే కిడ్నీ సమస్య ఉంటే ఆ విధంగానే అవుతుంది, ప్లేట్లెట్స్ అన్నీ వెళ్ళిపోతుంటాయి
వెళ్ళిపోతా ఉంటాయి అని. కానీ మొత్తానికైతే హెల్త్ అయితే మంచిగా లేదండి మొన్న.
ఆయనది. అంటే అంటే
ఎందుకని ఆయన చూస్తే దిగ్భ్రాంతి చెందిన అందరూ, ఉండే చేరిపోయేంత దిగ్భ్రాంతి.
సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము, ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా అసలు కేటీఆర్ ఒత్తిడి చేస్తుందంట, నన్ను అప్పుడే ముఖ్యమంత్రి చేయమని ఒత్తిడి చేసిందంట మొన్న.
ఏమో ఇప్పుడు ఒకటే, ఆయనే ఎన్నడూ కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే
అనలే కేటీఆర్ చెప్పుకుండు అని చెప్పి శ్రీనివాస్ రెడ్డి కూడా అంటుండు.
కేటీఆర్ ముఖ్యమంత్రి ఒకసారి ఏం జరిగిందంటే, అవునా నాకేం చాదనైతే లేదా, నేను ఎందుకు ముఖ్యమంత్రిగా నేను అన్ఫిట్ అనిపిస్తాను మీకు, మీరు నాతో ఎవరు సవాల్ విసురుతారో విసిరండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి, మీకేమేం కావాలో నేను చెప్తా అని చెప్పిండు. ఛాలెంజ్ చేసిండు.
ఎవరినన్నా ఓకే చేసిండు.
ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు
ఓకే ఇంటర్నల్ గా
ఇంటర్నల్ గా అన్నప్పుడు ఆయన సవాల్ విసిరిండు అందరికి.
ఎప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళా
ఆహానే సెకండ్ సారి ముఖ్యమంత్రి అయినప్పుడే కదా ఇవన్నీ వచ్చినాయి.
అవునవును.
అప్పుడు నేను పార్టీ నుంచో పదవి నుంచో ఇది తొలగిపోవాల్సిన అవసరం లేదు, నాకేం చేతనైతే లేదా, నేనేం అశక్తున్నా, మీరు ఎవరైనా సవాల్ విసిరేది విసిరండి అని ఆయన ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పుకోలేదు, కానీ కేటీఆర్ ఒత్తిడి మాత్రం ఉన్నదని బయటకు వచ్చింది. కేటీఆర్ ఒత్తిడి ఉన్నది,
రెండోసారి ఉండే ఒత్తిడి,
నేను కావాలి, నేను ఎప్పుడైతే అని ఉన్నది. కానీ ఆయనది కూడా పొరపాటే కదండి. ఆయన కుటుంబం రాదన్నాడు, బాల్ థాకరే ఉంటానన్నాడు, దళితుడిని ముఖ్యమంత్రి అన్నాడు.
దళితుడిని ముఖ్యమంత్రి
ఆయన చేసిన పొరపాట్లు ఆయన చుట్టుకున్నాయి, ఎవరు చేయలేదు. దళితుడు ఎందుకంటాను అన్నా నువ్వు అనవసరంగా ఏ ఏ టైం ఎట్లొస్తుందో అని నేను అన్నా. ఆయన నేను అన్నా ఎందుకు అంత అవసరం అన్న, పబ్లిక్ నుంచి ఏమైనా డిమాండ్ ఉన్నదా?
మీరు అన్నారు, అవసరమా,
మీరు బాల్ థాకరే వతకనే ఉండు ఉండకుండా ఉంటారా ఉండరా తర్వాత, ఆ లేదు లేదు, దళితులు ఇక్కడ బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలదే ఎక్కువ ప్రథమ సంఖ్య, మాది ఎంత గింతంత కులం, తీనిపై చెప్పాయి మా కులం నేను కాపలా కుక్కలేకుండా నేను
అన్నాడా? అన్నాడు ఇంటర్నల్ కూడా ఈ మాట
ఇంటర్నల్ గా అన్నాడు, బహిరంగంగా అన్నాడు.
అవును,
నేను కాపలా కుక్కలే ఉంటా తెలంగాణకు అని అన్నాడు. ఆయన అట్లా ఉన్నా కూడా ఏం కాకపోవు, లేకపోతే ఈ సంతానాన్ని తీసుకురాకపోయినా కూడా ఏం కాకపోవు. ఈ రెండిట్లు ఏదైనా మంచిగానే ఉండు.
ఈ కొడుకు కూతుర్ని తీసుకురా పంచాయతీ ఉండకపోతుండే.
వాళ్ళని తీసుకొచ్చుడే నాశనం, ఏ నాశనమే కాలమే దా వాళ్ళతోటి. లేకపోతే జ్యోతి బసు ఎన్ని రోజులైతే నేను అలసిపోతానని నాకు చేతనైతే లేదు, నాకు నడుము నొప్పి వచ్చిందని ఊరుకున్నాడు జ్యోతి బసు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి నాకు నడుము నొప్పి వచ్చింది, నేను కుర్చీలో కూర్చోలేకపోతానా, నాతోని కాదు అనే రోజు వచ్చేదానికి ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈయన కూడా గట్లనే ఉండు. అరే ఆల్ ఇండియాలో తెలియకలోడండి, ఆల్ ఇండియాలో తెలియకలోడు ఆయన ఒకటి తెలియక కేసీఆర్.
కేసీఆర్
అటువంటి కెపాసిటీ, సంతానం మీద ఉన్న ధృతరాష్ట్రుడికి ఉన్నంత ప్రేమ, గుడ్డి ప్రేమ ఉండు, ఆ ప్రేమ జడగొట్టింది. ఇవాళ కుక్కలు చెప్పిన ఇస్తారా, కొంగలు దొరికినా మడగా. ఇవాళ బిడ్డో దిక్కు ఆయనకు చేత కాకుండా ఫామ్ హౌజులు ఉండు.
అవును.
ఇవాళ
బిడ్డని కేసీఆరే ఇష్టపూర్వకంగానే సస్పెండ్ చేసిండా?
ఇష్టపూర్వకంగా చేసినట్టు.
అంతేనా?
ఎందుకంటే ఆయన ఏది పడితే అది మాట్లాడాలి. ఇప్పుడు ఆయనే హరీష్ ఆనాడు ఇరిగేషన్ మంత్రిగా లేడు. ఇరిగేషన్ మంత్రిగా లేని టైంలో ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ చూసేది. గా కాలంలో జరిగిందని మా బాగా పైసలు తిన్నాడు అని. నువ్వు చట్టబద్ధత ఎందుకు చేసినావు? ఇప్పుడు ఎదుటోడు ముందట నువ్వు బోర్ల పడేసినట్టే కదా. ఇక అప్పుడు నిన్ను ఏం చేయాలి? ఇప్పుడు హరీష్ నీకు నువ్వు అక్కడ ఢిల్లీలో జైలు ఉన్నప్పుడు, తివారీ జైలు ఉన్నప్పుడు హరీష్ చాలాసార్లు వచ్చిండు కదా.
తిహార్ జైల్లో
తిహార్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు చాలాసార్లు హరీష్ వచ్చిండు కదా. నువ్వు ఎందుకు వస్తానవా దొంగ నువ్వు అని అనకపోయినావు అప్పుడే? అనాలి కదా, నువ్వు దొంగ నువ్వెందుకు వస్తాను అని అనే
అవును అవును. హరీష్ రావు కూడా మొన్న రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినాక మొట్టమొదటి ఎన్నికల్లో హరీష్ రావు ఏదైతే కేసీఆర్ పోటీ చేసిన గజ్వెల్ ఉందో, ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీడీపీ క్యాండిడేట్, దగ్గర దగ్గర వచ్చిన ఓట్లు ఆయనకు కూడా. ఒక ఒక దశలో కేసీఆర్ ఓడిపోతాడేమో అందరూ అనుకోరు. ఈ హరీష్ రావే ఒంటేరు ప్రతాప్ రెడ్డికి మస్తు డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసిండు అని చెప్పి కవిత అంటుంది.
లేదండి, నేను అప్పుడు ఇన్ఛార్జ్ను,
ఏది గ గజ్వెల్
గజ్వేలు ఇన్ఛార్జ్ను, నేను మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ను నేను ఎనిమిదిన్నర సంవత్సరాలు ఇన్ఛార్జ్. పోటీ చేసి మళ్ళీ వచ్చిండో ఏమో మరి నాకు.
ఒంటరి పోటీ చేసిన తర్వాత వచ్చిండు.
కానీ ఫస్ట్ టైము ఒంటేరు ప్రతాప్ రెడ్డి బ్రహ్మాండమైన స్థితిలో ఉండే.
ఓట్లు
హరీష్ అన్న నేను ఇద్దరం అనుకున్నాం, అన్న పరిస్థితి మంచిగా లేదు, నేను ఎవరిని అడిగినా కూడా ప్రతాప్ రెడ్డి మంచోడు అంటాను. ఈయన అక్కడ అప్పటి వరకే ఈ
వేరే నియోజకవర్గం
ఆయనే సిద్దిపేట పోటీ చేస్తాం అనుకున్నాడు అసలు కేసీఆర్ గారు. అన్న మీరు నువ్వు మీరు ఎక్కడ పోటీ చేసినా గెలుస్తారు, కానీ మీరు సిద్దిపేట చేసుకుంటే తప్పు అవుతుంది, మీరు పోటీ చేస్తారు నేనే అన్న ఆయనతోటి. మాకంత చనువు ఉండే. నేను ఆరు గంటలు చెప్పి మేము ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం.
అప్పటి సిద్దిపేట హరీష్ రావు ఉండుగా,
సిద్దిపేట హరీష్ రావు ఉన్నాడు, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే నేను సిద్దిపేట చేస్తా అన్నాడు. సిద్దిపేట చేస్తే కరెక్ట్ కాదు, నువ్వు యావత్ తెలంగాణలో ఏ సీటు చేసినా మీరు గెలుస్తారు, మీ ఏ సీటు చేసినా గెలుస్తారు, కానీ నువ్వు సిద్దిపేట చేస్తే తబ్బట్టుకుంటారు లోకం, మంచిది కాదు అని నేనే చెప్పినాను.
గెలుస్తారు. గజ్వేల్కి ఎందుకు వచ్చిండు మళ్ళీ?
మళ్ళీ గజ్వేల్ అన్నాడు. అన్న నేను గజ్వేల్లో పోటీ చేస్తాను, చేయి అన్న. నువ్వే ఇన్ఛార్జ్ ఉండాలన్నాడు. నేనే ఇన్ఛార్జ్ ఉంటా అని చెప్పిన. నువ్వు మెదకు చూస్తున్నా నా నా సొంత కాన్స్టిట్యున్సీ కూడా మరి నేను మొత్తం తెలంగాణ తిరుగుతా కదా, నువ్వు మెదకు చూసుకుంటూ దీన్ని చూడాలని చెప్పిండు నాకు. చెప్పిన అట్లే చేసినాం కూడా. లాస్ట్కి పరిస్థితి మంచిగా లేదు అని హరీష్ అన్నతో నేనే చెప్పిన. చెప్పి అన్న ఒక నలభై వేల మందిని జమ చేయాలి మనం.
సో మొత్తానికి అయితే ఇంకా అది ఒంటరి ప్రతాప్ రెడ్డి స్ట్రాంగే ఉన్నాడు.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి స్ట్రాంగ్ ఉండే. మేమే ఇప్పుడు సరస్వతి టెంపుల్ ఉన్నది కదా అక్కడ, ఆ సరస్వతి టెంపుల్ దగ్గర నలభై వేల మందితోని మీటింగ్ పెట్టాం.
అవును అవును,
మీటింగ్ పెడితే ఆయన కాళ్ళు వాసినాయి అప్పటి వరకు, ఇవాళ కేసీఆర్ తిరిగి తిరిగి.
కేసీఆర్ వా? ఓకే.
ఎందుకైనా నేను ఎందుకు పిలిపించిన రాదన్నా అని కోపం నా మీద కోపానికి వచ్చాను. పరిస్థితి మంచిగా లేదన్నా, నీ ఫామ్ హౌస్ దగ్గర కష్టోళ్ళు ఐదు పది ఊళ్ళోళ్ళు అందరూ ఏకీకృతమయ్యి, అరే ఇప్పుడే వీడు మందిని రానిత్తలేరు అందులోకి ఎవరిను, మన దగ్గర రానిత్తలేరు పోలీసు వాళ్ళు, అరే ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా మన దక్కనిస్తారా, మనల్ని రానిస్తాడా లోపలికి
ఉమ్.
మన పది పది పదిహేను ఊళ్ళు ఉన్నాయి, అది అంతా ఉల్టా అయ్యేటట్టున్నది అంటే నువ్వు మాట్లాడినావా మీటింగ్లో? అన్నాడు. నేను మాట్లాడినా, నేను కొన్ని మాట్లాడినా, కొన్ని జీ నేను కొన్ని అర ఇవి మాట్లాడినా, ఇవి విడిచిపెట్టినా.
ఉమ్. ఆ సరస్వతి రత్నాలయం ముందు పోతే ఆయన ఫామ్ హౌస్.
ఆ, నువ్వు మాట్లాడాల్సి ఉన్నది అంటే నేనేం మాట్లాడాలి నేనేం మాట్లాడాలి అంటే మీకు తెలుసన్నా, మీ మీ మీద అపవాదు ఉన్నది ఆ పది గ్రామాలకు, ఈ పది గ్రామాల అపవాదే మనల్ని ఓడించేటట్టున్నది.
ఉమ్.
నేను ఇక్కడనే నా తను జాలించేది ఇదే ఫామ్ హౌస్లో తాలిస్తా అన అని మీరు చెప్పాలని చెప్పిన నేను.
అన్నాడా? ఆహా, మీరు అన్నారు.
మీ నా చివరి ప్రయాణం మిమ్మల్ని నమ్ముకునే వచ్చిన ఇక్కడికి, మీరు బాధపడతానులట, ఏది నా ఫామ్ హౌస్కు లోపల రానియకుండా, మీకు ఎవ్వలకు అనుమతి అవసరం లేదు, గజ్వేల్ ప్రజానీకానికి ఎవ్వలకు అనుమతి లే అవసరం లేదు, మీరు స్వేచ్ఛగా రావచ్చు, మీ సాధక బాధకాలు చెప్పుకోవచ్చు అనే విషయాన్ని చెప్పన్నా, చెప్తే సరిపోతుందని చెప్పిన. ఆనాడు మా బామ్మరి చనిపోయిండు, నా కాళ్ళు కడిగిండు.
ఉమ్.
Hit T V app. ఇందులో.